భరత్ గారు, మీరు మీకు మీకేం రుచి అర్థమవుతుంది? ఏం రంగు, రుచి, వాసన ఏం కనిపిస్తుంది మీకు?
ఒకటండి, అసలు ఈ గందరగోళం అనిపించట్లేదండి రజనీ గారు.
నాకెందుకులే, మీకేమనిపిస్తుంది చెప్పండి.
ఇప్పుడు మీకే మీకు నాకు కూర్చున్న వాళ్ళకి అట్లా కాదు, అసలు మీ మీకు రాజకీయం ఏమనిపిస్తుంది, దీన్ని బట్టి మీకు ఏమనపడుతుంది? ఇప్పుడు మామూలుగా నేను కూర్చుని ఎంతసేపు కూర్చున్నప్పుడు ఇది ఎలా ఉందంటే, జనసేన పార్టీ రెండిళ్ళ పూజారి కింద ఉంది. అటు ఆ ఇల్లు చూడాలి, ఈ ఇల్లు చూడాలి. ఇంకో పక్కన జనసేన పార్టీ ఎజెండా, ఇప్పుడు ఆయన విష్ణు గారు క్లియర్గా చెప్పారు, మా ఎజెండా అంతా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కావడమే మా ఎజెండా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి లోకేష్ ఏం చెప్పాడనంటే, మా నాన్నగారే ఇంక సీఎం, ఇంక అందులో డౌటే లేదని చెప్పాడు. ఇక్కడ ఆయన శివశంకర్ గారు చెప్పాల్సింది ఏంటంటే, వాళ్ళ పార్టీగా బీజేపీని ముఖ్యమంత్రి చేయడానికి వీళ్ళు వచ్చారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి వచ్చారో వాళ్ళు చెప్పాలి. అంటే వన్ పర్సెంట్ ఓట్ షేర్ లేని బీజేపీ ముఖ్యమంత్రిని ఆస్పైర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ ఉన్న పవన్ కళ్యాణ్ గారి పార్టీ వాళ్ళు ముఖ్యమంత్రిని ఆస్పైర్ చేయట్లా. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికో లేకపోతే బీజేపీని ముఖ్యమంత్రిని చేయడానికో వాళ్ళు తహతహలాడుతూ ఉన్నారు. ఇది ఇక్కడ మన రాష్ట్రంలో మూడు పార్టీల తాలూకా ఆలోచన అండి. ఇంకొకటి, మా వరకు మేము ఫుల్ క్లియర్ అండి. మేము ఒకటే నినాదంతో పోతున్నాము, సింగిల్గా జగనన్న వెళ్తూ ఉంటే ఇన్ని పార్టీలు కలగలుపుతో మాతో యుద్ధం చేయడానికి వస్తూ ఉన్నారు. అయినా సరే మేము ఛాలెంజ్ తీసుకున్నాం, రండి మీరు అందరూ కలిసి కట్టకట్టుగా.